ఒకవేళ చిరంజీవి గారే నేను ఫోన్ చేసి నేనే ఈ hanuman పాత్ర చేస్తానంటే?
ఇంకేముంది మాకు, చెప్పాంగా ఒక 2 రోజుల పాటు ఫస్ట్ మేమందరం ఒక అలా ట్రాన్స్లో ఉంటాం.
<laughs>
ఎందుకంటే ఇండస్ట్రీకి వచ్చిన కొత్తల్లో చిరంజీవి సార్ ఇంటి ముందుకెళ్ళి ఆ గేట్ ముందు ఇదే చిరంజీవి గారి ఇల్లు అంట చూసుకుంటూ ఎప్పుడైనా సార్ కనిపిస్తారా, పొద్దున్న కారు ఎలా వెళ్తుందేమో, ఇలా నేను ఇళయరాజా సార్ ఇంటి ముందు కూడా వెయిట్ చేశాను చెన్నైలో.
మీరా? హ్మ్.
నేను అలాగా మణి సార్ కూడా నాకు సాగర్ నేను వర్క్ చేసేటప్పుడు సాగర్ మహతి మణి గారు వాళ్ళ అబ్బాయి మణి సార్ వచ్చేవారు అనమాట.
హ్మ్.
వచ్చినప్పుడు నేను మణిశర్మ సార్కి నా ఫీలింగ్ అంటే నాకు వెళ్ళిపోయి ఆయన కాళ్ళ మీద పడిపోవాలనుకుంటుంది, నాకు అంత ఇష్టం కంపోజర్స్ అంటే.
హ్మ్.
నా ఆపుకునేవాడిని, లేదు ఇప్పుడు నేను వెళ్ళి పరిచయం చేసుకున్నా కూడా వీడు ఎవడో అనుకుంటారు. మనం ఏదో చిన్న చెప్పుకున్న రోజుని ఆ రోజు నాకు అడిగితే సాగరు ఏ బ్రో కమాన్ అని చెప్పి పరిచయం చేస్తాడు.
హ్మ్.
కానీ నాకు సాగర్తో ఉన్న ఇంటరాక్షన్ వేరు, సాగర్ వల్ల నేను పరిచయం కాకుండా వేరేలా అవ్వాలనుకున్నాను. కానీ సాగర్ గారే చాలా పెద్ద మనసుతో ఒక రోజుని నా గురించి డాడీ పెద్ద కంపోజర్ అసలు ఎరగదీసేస్తాడని పరిచయం చేస్తే నేను ఆ రోజే చాలా హై ఫీల్ అయ్యా.
ఓకే.
మనం ఊళ్ళో ఉండి ఆయన బ్యాక్గ్రౌండ్ స్కోర్ కోసం సినిమాలకి వెళ్ళిన రోజుల్లో అవన్నీ కళ్ళ ముందుకు వచ్చాయి.
హ్మ్. అదే.
వచ్చి ఈరోజు మనం చేసింది మణి సార్ బాగుందన్నారు అన్న ఆ మూమెంట్ కేవలం టెక్నీషియన్స్కి మాత్రమే అర్థం అవుతుంది దాంట్లో ఉన్న ఆ స్వీట్నెస్.
అదే. అదే. ఇప్పుడు మీరు చెప్పారు. ఇప్పుడు జీరో నుంచి మనం ఒక స్థాయికి రావటం అంటే గొప్ప విషయం చెప్పాలంటే. ఇళయరాజా గారు కూడా మరి పానగల్ పార్క్ దగ్గర హార్మోనియం పెట్టుకుని ఆ స్థాయి నుంచి మరి ఆయన వాళ్ళ లెజెండ్‌గాను ఆ స్థాయిలో ఎదిగాడంటే చాలా స్ట్రగుల్ ఉంటుంది దీని వెనకాల. చాలా అంతర్మథనం ఉంటుంది. ఆ అంతర్మథనంలోంచి ఒక క్షీరసాగర మథనం అంటారు కదా! ఒక అమృతం లాంటి సంగీతం పుడుతుంది.
Correct correct.
ఇవన్నీ మీరు నమ్ముతారా టైంని?
నేను చెప్పాను కదా సార్, టైంతో పాటు అప్డేటెడ్గా వెళ్ళిపోవటమే, ఒక టైంని నమ్మకూడదు ఇప్పుడు.
హ్మ్. అదే. అంటే అదృష్టం కూడా ఉండాలిగా. ఇప్పుడు మనం కష్టపడతాము, టైం వచ్చింది అనుకోవటం.
సార్ నేను అది కూడా చెప్తాను సార్, నేను అదృష్టం అనేది ఎప్పుడు వర్కౌట్ అవుతుందంటే మనలో టాలెంట్ లేదు అని మనం నమ్మిన రోజుని మనకి ఏదైనా వర్కౌట్ అయిందనుకోండి అది అదృష్టం అంటాను నేను.
హ్మ్. అదే.
మనలో టాలెంట్ ఉందని తెలిసినప్పుడు మనం చాలా హర్డిల్స్ ఫేస్ చేస్తున్నప్పుడు ఆల్ ఆఫ్ సడన్ ఒకరోజు వచ్చేదాన్ని అదృష్టం అంటే మాత్రం నేను ఒప్పుకోను.
హ్మ్. ఓకే.
అప్పుడు ముందర ఎప్పుడో కూడా రావాలి కదా అది.
హ్మ్.
మరి అన్ని కష్టాలు ఎందుకు చూసామంటే అది అదృష్టం కాదు, అది ఇన్ని చూడాలి, అన్ని తాలూకా అనుభవాల్లో ఉన్న సారం మనం గ్రహించగలగాలి.
అదే.
అప్పుడు మనకి నేచర్ కూడా మనం క్యాపబుల్ అనుకున్న రోజునే సక్సెస్ ఇస్తుందనే నమ్ముతాను నేను. అది మనం హ్యాండిల్ చేయగలం అనుకుంటేనే ఇస్తుందేమో, లేకపోతే ఇవ్వదేమో అని నమ్ముతా.
ఓకే.
అందుకని గొప్ప గొప్ప వాళ్ళ చరిత్రలో తీసుకుంటే కనుక మనం చూసుకుంటే కనుక మనం వాళ్ళందరూ ఎందుకు వాళ్ళకే అలాంటి పొజిషన్స్ వచ్చాయి అంటే కనుక maybe they are capable of handling every situation అని ప్రకృతిని నమ్మి వాళ్ళకి అలాంటి ఒక పదవి ఇచ్చింది.
అదే.
ఈరోజు నరేంద్ర మోదీ గారు ఉన్నారు, ఆయన ఇండియా మొత్తాన్ని అలా హ్యాండిల్ చేయగలుగుతున్నారంటే అంత పవర్ ఉందని నేచర్ నమ్మింది కాబట్టి ఆయనకి ఆ పదవి ఇచ్చింది.
అదే. హ్మ్.
సో నేను ఇక్కడ అదృష్టం అంటే ఇది నమ్మను సార్. మన తాలూకా వెనకాతలో ఉన్న కష్టాలు నష్టాల్లో నుంచి వచ్చే అనుభవం మనం ఎక్కడ వదలకుండా దాన్ని మనం నిరంతరం వాటిని గుర్తుపెట్టుకుంటూ చేసిన తప్పు ఇంకోసారి చేయకుండా ఎదురుకు వెళ్తున్న రోజుని
ఓకే. అదే.
మనం ఎలిజిబుల్ అనుకున్న రోజుని ప్రకృతి అదే తీసుకొచ్చి ఇస్తుంది మనకి.
ఓకే. పెళ్లి చేసుకున్నారా లేదా ఇంతకీ?
లేదు
<laughs> ఎందుకంటే Hanuman సినిమా హనుమంతుడు పెళ్లి చేసుకోలేదు కదా!
సడన్గా అడిగారే.
అందుకనే.
చాలు సార్, మేము కూడా అలాగే ఉంటాం, ఏముంది హాయిగా.
ఇప్పుడు మీ మోడీ గారి గురించి చెప్పారు. మీరు ఇవన్నీ చెప్తుంటే
లేదు ఇంట్లో చూస్తున్నారు, బట్ నేను ఎక్కువ ఈ వర్క్లో ఉండిపోయి నేను ఇంట్లో వాళ్ళకి కూడా టైం ఇవ్వలేని సిచ్యుయేషన్ అనమాట.
హుహు.
చూద్దాం సార్, టైం కమ్స్.
టైం వచ్చినప్పుడు అదే.
ఇప్పుడు మాత్రం టైం అంటాం మనం, నా వర్క్కి వచ్చేటప్పుడు ఒప్పుకోను నేను.
<laughs> అంటే ఎలాంటి అమ్మాయి కావాలనుకుంటున్నారు పోనీ అసలు?
ఇప్పుడు ఎందుకు సార్ నన్ను ఏదో హీరోయిన్ అడిగినట్టు అడుగుతారు.
ఎందుకంటే మీరేమో చక్కగా రాముడు మంచి బాలులాగా బొట్టు పెట్టుకుని <laughs> ఇవన్నీ మన ఇంటర్వ్యూలు కూర్చున్నాం. ఇవాళ అమ్మాయిలేమో అలా లేరు. సాధారణంగా ఉన్న పర్సన్ చెప్పాలంటే చాలా ఫాస్ట్గా ఉంటున్నారు. మీరేమో ఫాస్ట్ బేస్ని ఇష్టపడతారు, కానీ ఇక్కడ బొట్టు పెట్టుకుని చాలా సంప్రదాయబద్ధంగా కూర్చున్నారు. <laughs>
ఎందుకు సార్ నా పెళ్లి టాపిక్ ఎందుకు ఇప్పుడు ప్రస్తుతానికి దీన్ని హాయిగా స్కిప్ చేయండి. ప్రశాంతంగా మనం ఫ్యామిలీ సబ్జెక్టులు ఎప్పుడైనా వచ్చినప్పుడు మాట్లాడుకుందాం.
మిమ్మల్ని బాగా ప్రభావితం చేసిన మ్యూజిక్ డైరెక్టర్లు ఎవరెవరు ఉన్నారు?
ఎనియో మోరికోన్, ఇటాలియన్ కంపోజర్. ఇప్పటిదాకా నేను చాలా ఇంటర్వ్యూస్లో చెప్పున్నాను, మేబీ అంతమంది చూసి ఉండకపోవచ్చు. ఓకే, ఇటాలియన్ కంపోజర్ ఎనియో మోరికోన్ అంటే నాకు పిచ్చ పిచ్చగా అసలు నేను ఆయనకి విపరీతమైన అభిమానిని. ఆయన తర్వాత ఇళయరాజా సార్ అంటే విపరీతమైన ఇష్టం.
ఓకే.
ఆయన తర్వాత నాకు చాలామంది ఉన్నారు సార్, ఒక్కొక్క ఆస్పెక్ట్లో ఒక్కొక్కరు. శంకర్ ఎహసాన్ లాయ్ అంటే చాలా ఇష్టం, అమిత్ త్రివేది ఇష్టం, మణిశర్మ సార్ ఇష్టం. ఇప్పుడున్న కరెంట్ ట్రెండ్లో నాకు తెలుగులో అయితే కనుక దేవిశ్రీ ప్రసాద్ గారు అన్నా, లేకపోతే తమన్ సార్ అన్నా, అందరూ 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 ఒక్కొక్క జోనర్లో ఒక్కొక్కళ్ళు ఇష్టం, ఒక్కొక్క ఆస్పెక్ట్లో ఒక్కొక్కళ్ళు ఇష్టం. ఒక్కొక్క ఫిలింని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో డీల్ చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు అందులో నిష్ణాతులే.
ఓకే.
వాళ్ళ వాళ్ళ స్టైల్స్ నేను అబ్జర్వ్ చేసుకుంటూ నేను ఎంజాయ్ ప్రతి ఫిలింని చూస్తున్నప్పుడల్లా ఇలా చేస్తే బాగుంటుంది అనే ఐటెంని క్రియేట్ చేసి పెట్టారు మనకు వాళ్ళు ఇప్పటిదాకా చేసిన అందరూ కూడా.
మీరు మ్యూజిక్ డైరెక్టరా లేకపోతే సింగరు, లేకపోతే ఇంకా ఇంకా ఎక్స్ట్రా క్వాలిటీస్ ఏమైనా ఉన్నాయా?
ఏం లేదు సార్, ఇదొకటే.
ఎందుకంటే దేవిశ్రీ ప్రసాద్ గారు చెప్పారు, ఆయన డ్యాన్సులు చేస్తూ ఉంటారు, పాడుతూ ఉంటారు, అన్నీ చేస్తుంటారు. అంటే కేవలం మ్యూజిక్ చేసుకోవటమే మీ లక్ష్యంగా పెట్టుకున్నారా? దీంట్లోనే ఎదగాలని ఏమన్నా పెట్టుకున్నారా ఇంకా?
అంతే సార్, అంతకు మించి ఇంకేం లేదు. దేంట్లోనే మనం లాస్ట్ డికేడ్ అంతా కూడా మనం లైఫ్ అంతా దీని మీదే ఇన్వెస్ట్ చేసి ఉన్నాం, దీని మీదే ఉన్నాం, దీని మీద ఉన్నాం అనే కంటే దీని మీద ఉండగలిగాం. వేరే దాని మీద ఎక్కడ కూడా మైండ్ ఎక్కడ డివియేట్ అవ్వలేదు, డైవర్ట్ అవ్వలేదు.
అదేలే.
ఒక స్టేజ్లో మాత్రం వెళ్దాం అనుకున్నప్పుడు కూడా నేనేమనుకున్నానంటే, సరే నేను ఇన్ కేసు ఏదైనా బిజినెస్ పెట్టుకున్నా నా కోసం అప్పుడప్పుడు ఏదైనా మ్యూజిక్ నా కోసం నేను వాయించుకున్నాను.
వదిలేద్దామనే పరిస్థితి కూడా వచ్చింది అసలు ఈ ఫీల్డ్ వదిలేసి వెళ్ళిపోదాం, మనం తట్టబుట్ట సర్దుకుని మనం ఊరు వెళ్ళిపోదాం.
వచ్చింది, ఎందుకు రాలేదు, వచ్చింది వచ్చింది, వస్తుంది, ప్రతి ఒక్కరికి వస్తుంది ఆ మూమెంట్. అది రావడం కూడా మంచిది సార్.
అదే.
అలాంటి ఒక డీపెస్ట్ నెగిటివిటీని చూడగలగడం కూడా అదృష్టమే అంటాను నేను. ఆ టైంకి అది తట్టుకోలేనంత బాధనిచ్చినా కూడాను జీవితానికి కావాల్సినంత పాఠాన్ని నేర్పిస్తుంది ఆ పీరియడ్ మనకి.
ఇప్పుడు ఫెయిల్ అయ్యి మన ఊరు వెళ్ళిపోతే అవమానం కదా, అది కూడా ఉంటుంది అసలు.
ఇప్పుడు మనం మనుషుల్ని పట్టించుకుంటే అవమానం, పట్టించుకోకపోతే ఇప్పుడు నాకేమనిపిస్తుంది, ఇన్నాళ్ళు ఏమనుకునేవాడిని, సక్సెస్ కొట్టి మన ఊరు వెళ్ళాలనుకునేవాడిని. ఈరోజు ప్రపంచం మొత్తం ఇండియా కాదు అదర్ కంట్రీస్లో కూడా మోగుతుంది ఇది.
అవును.
ఈరోజు నాకు నా ఊరు వెళ్ళడానికి నాకు ఖాళీ దొరకట్లా, నేను వేరే వర్క్స్లో బిజీ ఉన్నాను.
అదే.
ఇప్పుడు నేను అప్పుడు వెళ్ళిపోయేటప్పుడు ఏమనుకుంటారో అనుకోలేదు, ఇప్పుడు వెళ్ళకపోతే ఏమనుకుంటారో అని కూడా అనుకోవట్లే.
ఓకే.
కాలంతో పాటు అలా ప్రయాణం జరుగుతుంది. మనం పని మీదే స్టిక్ ఆన్ అయ్యాం కాబట్టి దాని నుంచి ఎటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ రాదని నమ్ముతున్నా.
ఓకే. అంటే ఒక సినిమాకి ముగ్గురు మ్యూజిక్ డైరెక్టర్ల అవసరం ఎందుకు వచ్చింది?
ఏం లేదు, ఫస్ట్ బేసికలీ ఆయన వాళ్ళతోనే ట్రావెల్ అయ్యారు. నేను లాస్ట్ ఒక సాంగ్ ఇవ్వడానికి వెళ్ళాను నేను.
ఓకే.
లాస్ట్లో నేను పూలమ్మ పిల్ల సాంగ్ ఒకటే ఇచ్చేసాను. ఇచ్చిన తర్వాత మెల్లిమెల్లిగా మిగతా సాంగ్స్ అన్నీ కూడా రీప్లేస్ అవుతూ, మిగతా సాంగ్స్ అన్ని యాడ్ ఆన్ అవుతూ అలాగే బ్యాక్గ్రౌండ్ స్కోర్గా చేయడం. ఈరోజు ఆ రెండు సాంగ్స్ మినహాయిస్తే మిగతాదంతా మనం చేయడం జరిగింది. Okay Anjaneya song, sister sad song మినహాయిస్తే మిగతాదంతా మనం చేయడం జరిగింది, అంతే
ఓకే. కానీ సంప్రదాయాన్ని బ్రేక్ చేయడమే కదా! ఇప్పుడు కొన్ని సినిమాల్లో వస్తున్నాయి, ముగ్గురు నలుగురు మ్యూజిక్ డైరెక్టర్లు పెడుతున్నారు. దానివల్ల వాళ్ళ మధ్యలో క్లాష్ వచ్చే అవకాశం ఉంటుంది కదా!
సార్. అది క్లాష్ ఏమి రాదు. అండ్ ఇన్ ఫ్యాక్ట్ మీకు ఇంకోటి కూడా చెప్తాను, ఇప్పుడు నలుగురు చేస్తున్నారంటే నలుగురు కూర్చుని చేయరు సినిమాకి.
అంటే ఒక వేవ్ లెంగ్త్లో వెళ్ళిపోద్ది కదా సినిమా అనేది.
నేను ఒకటే నమ్ముతాను సార్, ఇప్పుడు నలుగురితో చేయించుకోగలిగే క్యాపబిలిటీ డైరెక్టర్కి ఉన్నప్పుడు అందులో ఎక్కడ కూడా ఆడ్ టోన్ రాదు, మొత్తం ఈవెన్గానే వెళ్తుంది ఫిలిం. కానీ అది యాక్చువల్లీ మీకు చెప్పాలి అంటే డైరెక్టర్గా ఎక్కువ పెద్ద టాస్క్ అది, నలుగురితో చేయించుకుంటున్నారు అంటే కనుక వేరే ఫిలిమ్స్కి ఏదైనా. ఇప్పుడు దీంట్లో ఫార్చునేట్లీ ఇప్పుడు ఆయనకి కానీ నాకు కానీ 2 గంటల 36 నిమిషాలు ఫిలిం ఉంటే కనుక 2 గంటల 31 నిమిషాలు నేను వాయించాను కాబట్టి అయిపోయింది.
అదే.
2.5 నిమిషాల పాట, 3.5 నిమిషాల పాట, ఇవి రెండు తీసి పక్కన పెడితే.
పక్కన పెడితే
అలా కాకుండా ఈ 2.5 గంటల సినిమా నలుగురు హ్యాండిల్ చేస్తున్నారంటే నలుగురు మ్యూజిక్ డైరెక్టర్స్ కంటే కూడా డైరెక్టర్కి ఎక్కువ తలకాయ పోటు ఉంటుంది.
ఉంటుంది.
ఎందుకంటే ఆర్డర్ ఆఫ్లో వాళ్ళకంటే ఎక్కువ ఈయనే ఫాలో అప్ అవుతూ ఉండాలి. ఎందుకంటే నలుగురికి నాలుగు వర్క్లు ఇస్తున్నాడు, నలుగురు కలిపి సింక్లో పనిచేయరు, ఎవరి జోన్లో వాళ్ళు ఉంటారు.
అవును. అవును.
అది పెద్ద హెడేక్ అయిపోతుంది డైరెక్టర్కి.
అదే.
సో అది మాకంటే కూడా వాళ్ళకే ఎక్కువ పెద్ద టాస్క్.